బుల్లితెరపై ఇప్పుడున్న యాంకర్స్ అందరిలో anchor pradeep చాలా స్పెషల్. తనదైన కామెడీ టైమింగ్, యాంకరింగ్తో తిరుగులేని క్రేజ్, ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. pradeep మేనరిజం, మాటల గారడి, పంచులకు ఆడియన్స్ కడుపుబ్బా నవ్వాల్సిందే. మేల్ యాంకర్స్ అందరిలో అగ్రస్థానంలో ఉన్నది pradeep. డ్యాన్స్ అయినా, సింగింగ్ అయినా, ఫీమేల్ షోస్ అయినా తన యాంకరింగ్ ద్వారా అలరిస్తుంటాడు. ఇటు యాంకరింగ్ చేస్తూనే అటు హీరోగాను ట్రై చేశాడు pradeep. అయితే ఎప్పుడు బుల్లితెరపై కనిపించే pradeep కొన్ని రోజులుగా అసలు కనిపించడం లేదు. చాలా ఏళ్లుగా ఢీ డాన్స్ షోకు యాంకరింగ్ చేస్తున్న pradeep ఉన్నట్లుండి ఆ షో నుంచి తప్పుకున్నాడు. అలాగే మిగతా షోలలోనూ ఎక్కువగా కనిపించడం లేదు. ఇటు సోషల్ మీడియాలోనూ చాలా సైలెంట్ అయ్యాడు. తాజాగా తన న్యూ లుక్తో అభిమానులను సర్ప్రైజ్ చేశాడు pradeep. ఇన్నాళ్లకు బుల్లితెరకు, నెట్టింటికి దూరంగా ఉన్న pradeep ఇప్పుడు కండలు తిరిగిన దేహంతో సిక్స్ ప్యాక్ లుక్తో కనిపిస్తున్నాడు. pradeep జిమ్లో వర్కౌట్ చేస్తున్న వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. అందులో ఎంతో కష్టపడుతూ వర్కౌట్ చేస్తున్న వీడియోను అతడి జిమ్ ట్రైనర్ నెట్టింట షేర్ చేశాడు. రింగుల జుట్టు, కండలు తిరిగిన దేహంతో కొత్త లుక్లో కనిపిస్తున్నాడు pradeep. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. pradeep న్యూ లుక్పై నెటిజన్స్ క్రేజీగా రియాక్ట్ అవుతున్నారు. ఉన్నట్లుండి ఇలా ఎందుకు మారావు, యాంకరింగ్ ఎప్పుడు చేస్తావు, మళ్ళీ హీరోగా ట్రై చేస్తున్నావా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు.